చికెన్ పకోడీ తయారు చేసుకునే విధానం. ముందుగా ఒక బౌల్లో చికెన్ తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల మైదా, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు స్పూన్ల పెరుగు, హాఫ్ స్పూన్ ఫుడ్ కలరు, రెండు స్పూన్ల గరం మసాలా, రెండు స్పూన్ల చికెన్ మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకున్న తర్వాత అంతా కలిసేలాగా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా కారం, చిటికెడు పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక ఎగ్గు కొట్టుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న చికెన్ పకోడీ రెడీ.